ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి మనం. ప్రభుత్వ ఉద్యోగులకు రేవంత్ సర్కారు భారీ షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఉద్యోగులకు బిల్లుల కోసం కేటాయించిన నిధులు సంక్షేమ పథకాలకు మళ్లించాలని ఆర్థిక శాఖ సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఇందులో బిల్లుల కోసం ప్రభుత్వ ఉద్యోగులు, పదవి విరమణ పొందిన ఉద్యోగులు చాలా కాలం వేచి చూస్తున్నారు. దీంతో రేవంత్ సర్కారు నిర్ణయం వారికి తీవ్ర నిరాశ మిగిల్చింది. ఉద్యోగుల బిల్లుల కోసం నెలకు దాదాపు 1000 కోట్లు అవసరం ఉండగా కేవలం 300 కోట్లు మాత్రమే చెల్లించాలని, మిగతావి సంక్షేమ పథకాలకు వాడాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ అయినట్లు తెలుస్తుంది. ఇక ఇప్పట్లో బిల్లులు రావని తెలిసి ప్రభుత్వ ఉద్యోగులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మనకు రావాల్సింది ఒక డిఏ ఇచ్చారు, ఇంకా 4 డిఏలు అలా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే క్లియరెన్స్ చేయాల్సిన బిల్లులు కూడా తక్కువ అమౌంట్ చేయడంతో ఇక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి అయితే ఉంటుందని దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి మరోసారి రివ్యూ నిర్వహించి ఉద్యోగుల తరపున మరోసారి సానుకూలంగా స్పందిస్తే బాగుంటుందని. మరి మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్.